ప్రతి రైతన్న ఈరోజు జగనే కావాలి జగనే రావాలి జగన్కే మనసు ఉంది జగనే మంచి చేయగలుగుతాడు అని ఆశీర్వదించే ఆ ప్రతి రైతన్న కూడా మీ బిడ్డకు ఈరోజు తోడుగా ఉన్నాడు ఎప్పుడు జరగని విధంగా ఎప్పుడు జరగని విధంగా ప్రతి అంశంలోనూ కూడా నేను నా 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 అని సంబోధిస్తూ వారిని గుండెల్లో పెట్టుకున్న ఆ అట్టడుగున ఉన్న నా పేద వర్గాలు ఈ రోజు జగనే రావాలి జగనే కావాలి జగన్ ఉంటేనే మా బ్రతుకులు మారుతాయి అని చెప్పి ఈ రోజు ప్రతి పేదవాడు తోడుగా ఉన్నాడు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి జరిగింది కాబట్టి ఆ పేదల గుండెల్లో పెట్టుకున్న జగన్ కు వారంతా కూడా తోడుగా ఉన్నారు ప్రతి ఇంట్లోనూ జగన్ కు వండగా ఉన్నారు మంచి జరిగిన ఆ ప్రతి ఇంట్లో నుంచి జగన్ కు వండగా వారికి బిడ్డగా తోడుగా ఈ రోజు ఇంత మంది ఈ రోజు జగన్ కు అండగా ఉన్నారు మరి నేను అడుగుతా ఉన్నా జగన్ వంట రా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతిని ఇలా కానే కాదు జగన్ ఒంటరి ఎప్పుడూ కాదు ఇన్ని కోట్ల గుండెలు జగన్కు తోడుగా ఉన్నంత వరకు జగన్ ఎప్పటికీ ఒంటరి కాదు మరి మోసం చేసి బాబు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో మరి మోసం చేసే చంద్రబాబు మార్కు రాజకీయం ఎలా ఉంటుందో రొయ్యకు మీసం బాబుకు మోసం పుట్టుకతోనే ఎలా వచ్చాయో మనమంతా ఈ భీమవరంలో తేల్చేద్దామా తేల్చేద్దామా యాభై ఎనిమిది నెలల మన పాలనలో మనం చేసిన ఇంటింటి అభివృద్ధి మన ప్రోగ్రెస్ కార్డు అయితే అందరినీ మోసం చేయటం నమ్మితే నట్టేయటం ముంచటం చంద్రబాబు ట్రాక్ రికార్డు బాబు వస్తే జాబు రావటం కాదు ఉన్నవి ఎలా ఊడిపోతాయో రైతును రైతాంగాన్ని నమ్మించి బాబు ఎలా ఎలాగా ఎలా నిలువునా ముంచాడో మొన్న పిడుగురాల సభలో సిద్ధం సభలో మీ అందరి ముందు కూడా ఉంచడం జరిగింది